హాయ్.
హాయ్ అక్క.
హాయ్.
అక్క, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏం కథ?
మేము అల్వాల్ నుండి వచ్చినాము. సికింద్రాబాద్ లో ఉంటది అల్వాలు. మేము ఈ వీడియోస్ చూసి, మీ వీడియోలు మాకు బాగా నచ్చి ఈ కుండలు తీసుకోవాలనే ఉద్దేశంతో నేను వచ్చిన. చాలా బాగున్నాయి. నేను వీడియోలో చూసినట్టుగానే ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే చాలా బాగున్నాయి. నేను 14 అంటే 2014 నుంచి నేను కుండల్లోనే వండుకుంటా. నా దగ్గర చూసి చాలా మంది ఎక్కడ తెచ్చుకున్నారు అని అంటే, నేను చాలా ఇలాంటివి చూసిన తర్వాత మీ దగ్గరే తీసుకొని నేనే పెడితే నా దగ్గర ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళు తీసుకుంటారని నేను ఇక్కడికి వచ్చి తీసుకోవడం జరిగింది.
మట్టి పాత్రలు ఎట్లున్నాయి అక్క? ఫినిషింగ్ ఎట్లుంది?
ఫినిషింగ్ అయితే సూపర్ ఉన్నాయి. అస్సలు ఇంకా వాటికి వంక పెట్టే పనే లేదు. చాలా చాలా బాగున్నాయి. మేము ఇంతకు ముందు ఎక్కడో, ఎక్కడది, మహారాష్ట్రనా, గుజరాత్ నుండి వస్తాయని చెప్పిర్రు అవి. అంతకంటే బెటర్ గా ఉన్నాయి ఇవి. బాగున్నాయి.
అవి బాగుంటుండే, ఫినిషింగ్ బాగున్నాయి. ఇవి ఇప్పుడు మీ దగ్గర చేసినవి కూడా ఇంకా వాటికి ఏమి తీసిపోకుండా చాలా బాగున్నాయి ఫినిషింగ్. యాక్చువల్ గా మన దగ్గర ఊర్లలో చేసేటివి బాగా చేస్తారు, కానీ ఫినిషింగ్ ఇంత బాగా రాదు. సో ఇప్పుడు చాలా బాగున్నాయి. తర్వాత వెరైటీలు కూడా చాలా పెద్ద పెద్ద పాత్రలు ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి.
చిన్నవి నుంచి పెద్దవి వరకు.
అన్ని రకాలు ఉన్నాయి.
గ్లాసులు, టీ గ్లాసులు.
అదక్క, ఇప్పుడు మీరు ఇప్పుడు మట్టి పాత్రలు ఎవరన్నా మీ ఏరియాకి వచ్చి కొనుక్కోవాలంట అంటే మీ ఏరియా ఏ ఏరియా చెప్తే ఎవరన్నా వచ్చి
అదే అల్వాల్, అల్వాల్ ఏరియా.
అల్వాల్లో మంజీరా కాలనీ మాది, రోడ్ నెంబర్ 3, మంజీరా కాలనీ. నేను ఫోన్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ పెడితే మీరు ఆ నెంబర్ కాల్ చేస్తే నా దగ్గరికి రావచ్చు.
ఓకే అక్క.